హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మీరు వరలక్ష్మి వ్రతం చేసుకున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. నేనైతే వరలక్ష్మి వ్రతం ఏం చేసుకోలేదు, నార్మల్గా అయితే పూజ చేసుకున్నాను. కాకపోతే ఏంటంటే ఉల్లా పొద్దున్న నుంచి ఫోన్ అయితే హాఫ్ అన్ అవర్కి ఒకసారి చెక్ చేస్తూనే ఉన్నాను. ఎందుకంటే ఎవరైనా స్టేటస్లు పెడతారు కదా వరలక్ష్మి వ్రతం చేసుకున్నది, ఇంకా వాళ్ళు ఎట్లా చేసుకుంటున్నారు, ఎట్లా డెకరేషన్లు చేసుకున్నారు ఏంటి అనేది అయితే చూస్తూ ఉన్నాను. రోజు రోజుకైతే ఈ డెకరేషన్లు ఇవైతే ఎక్కువైపోతున్నాయి కదా. నార్మల్గా అయితే మెయిన్గా కలశం పెట్టుకొని చేసుకోవాలట, ఇంకా ఇప్పుడు అన్నీ ఎక్కువైపోతున్నాయి అనేసి వాటికి కూడా ట్రోలింగ్స్ అయితే బాగానే వస్తున్నాయి. అందరూ ట్రోల్ చేస్తున్నారు. నార్మల్గా దేవుడు ఇవన్నీ కోరుకోడు కదా, ఇవన్నీ మన గొప్పల కోసమే అనేసి. ఇంతకు ముందు అయితే అసలు మా విలేజ్లలో అంటే ఊర్లలో అయితే ఎవ్వరికి వరలక్ష్మి వ్రతం అంటే ఎక్కువ తెలియనే తెలియదు. ఎవరో ఒక్కరు చేసుకునేది, ఎవరో ఒక్కరు కూడా కాదు. నాకైతే నాకు పెళ్ళయ్యే వరకు కూడా తెలియదు వరలక్ష్మి వ్రతం, పెళ్ళైనాకనే తెలుసు. కానీ నేను ఇంతవరకు చేసుకోలేదు. నెక్స్ట్ ఇయర్ అయినా చేసుకోవాలనేసి చూసుకుంటున్నాను, అంటే చూస్తున్నాను. ఈ ఇయర్ చేసుకుందాం అనుకున్నాను కానీ మా హస్బెండ్ అయితే ఇంకా రిజల్ట్ రాలేదండి. నాకు అంత ఎందుకో హ్యాపీగా అనిపించలేదు. మంచిగా రిజల్ట్ వస్తే హ్యాపీగా చేసుకుందాం అనుకున్నాను కానీ ఇంకా ఈ ఇయర్ కూడా పోస్ట్ పోన్ అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ అయినా చూడాలి, అమ్మవారి దయతో అయితే నెక్స్ట్ ఇయర్ నుంచి అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు చేసుకున్నారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. బాయ్.